ఫ్యాక్షనిజం ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో అంతరించిపోయింది అంటే జీవితం సుందరంగా కనపడింది.
కనబడింది.
నీ ఆ పక్కకెళ్ళి బెంగళూరు, ఈ పక్కకెళ్ళి చెన్నై, ఈ పక్కొస్తే హైదరాబాదులో ఆ పిల్లల భవిష్యత్తు గొప్పగా కనపడటం ఎప్పుడు మొదలైందో ఈ కత్తి తీసుకొని తగాదకు పోయేటువంటి వాడు కానరాకుండా పోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తపనదే, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే నా హంతక ముఠా పెరగదు, ప్రజలకి అన్నీ కూడా సౌకర్యాలు వచ్చేస్తాయి, వాళ్ళు పిల్లల్ని చదివించుకుంటారు, హ్యాపీగా వెళ్ళి ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటారు, షర్టు ప్యాంట్ వేసుకొని టై షూట్ బూట్ వేసుకొని తిరుగుతారు. వీళ్ళందరినీ దరిద్రంలో ముంచితే అందరూ కూడా నా దగ్గరికి నేరమయ జీవితానికి వస్తారనేది జగన్మోహన్ రెడ్డి కానరాని కుట్రపూరిత ఆలోచన.
కాళ్ళ దగ్గర వస్తారు.
చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి స్టెప్ వల్ల, అది విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన దానివల్ల అయితేనేమి, తెలుగు గంగా, హంద్రీనీవా, గాలేరు నగరి ప్రాజెక్టులు ఆధునీకరించడం, ఎప్పటికప్పుడు డెవలప్ చేయటం, వీటన్నిటిని తీసుకురావడం వల్ల అయితేనేమి, రాయలసీమకి మొట్టమొదటిగా వీటన్నిటిని తీసుకుపోయిన తెలుగుదేశం ప్రభుత్వమే.
తెలుగుదేశం Party. Yes.
NT Ramarao గారు ఆ రోజు ఒక గొప్ప మాట ఉండేది. రాయలసీమలో ఉండేటువంటి అనేక మంది నాయకులు మాకు మిగులు జలాల్లో వాటా కావాలి, నికర జలాల్లో వాటా కావాలి అని అడిగారు.
కావాలి.
ఎన్టీ రామారావు గారు ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే, ఏంటి మీ కోరిక? మాకు నికర జలాలు కావాలి సార్. మీకు జలాలు నికరం, నికర జలాలు కాదు, జలాలు నికరం, మీకు జలాలు నికరం పోండి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది.